ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ బీజేపీలోకి బీఆర్ఎస్ హరీష్ రావు, తీవ్ర టెన్షన్లో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ నేత అనగా మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు బీజేపీలో చేరతారని జోస్యం చెప్పారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ మేరకు హరీష్ రావు బీజేపీ నేతలతో సంప్రదింపులు చేస్తున్నాడని అన్నారు. దీంతో ఆయన వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. కాగా భువనగిరి మంత్రి కోమటిరెడ్డి తాజాగా మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ లో ప్రతిపక్ష నాయకుడు హోదా కేసీఆర్ తన కొడుకు కేటీఆర్ కి ఇస్తే అల్లుడు హరీష్ రావు పార్టీ నుంచి బయటికి వెళ్తాడు, అలాగే అల్లుడికి ఇస్తే కొడుకు బయటికి వెళ్ళిపోతాడని, ఇందులో భాగంగానే హరీష్ రావు బీజేపీ నేతలతో ఇప్పటికే సంప్రదింపులు చేస్తున్నాడని తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎదుర్కొనే శక్తి మాజీ సీఎం కేసీఆర్ కు లేదు. అందుకే కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదు. మీలాగా ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే బీఆర్ఎస్ లో మిగిలేది నలుగురే. ప్రధానమంత్రి రాష్ట్రానికి వస్తే ఆయన కలిసి వినతిపత్రం ఇవ్వాలి. కానీ కేసీఆర్ మాత్రం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కలిశాడని ఎద్దేవా చేశారు. ఇదే సమయంలో ఎల్ఆర్ఎస్ పై కోమటిరెడ్డి స్పందిస్తూ ఎల్ఆర్ఎస్ పై గైడ్ లైన్స్ ఇంకా పూర్తి కాలేదు. అలాగే తెలంగాణ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేస్తే మోదీ కంటే ఎక్కువ మెజారిటీతో వస్తుందంటూ ఆసక్తికర కామెంట్ అయితే చేశారు. మంత్రి కోమటిరెడ్డి ఈ రకంగా బీజేపీలో చేరతారని హరీష్ రావును కామెంట్ చేయడం రాజకీయంగా గత 2-3 రోజుల కాంచి సీఎం ఆల్రెడీ బీజేపీలో వెళ్తారని కేటీఆర్ అనడం, దీనికి బదులుగా ఇచ్చినట్ల మొత్తానికి తెలంగాణలో ఈ కామెంట్ రాష్ట్ర రాజకీయాల్లో దుమారమే రేపుతున్నాయి అంటున్నారు రాజకీయ నిపుణులు.